ఓం గురుభ్యో నమః. సాయినాథాయ నమః. సద్గురుదేవులైన సాయిబాబాకు శిరస్సు వంచి ప్రణామాలు చేసుకుంటూ 2013లో దత్తసాయి మందిరం ప్రతిష్ఠ చేశాం. అందులో భాగంగా అనేక రకాలైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అయితేనేమి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితేనేమి మనం చేసాం. ఇది 11వ వార్షికోత్సవం. ఈ 10 సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, ప్రతి లక్షవారం అన్నదానం అయితేనేమి, అలాగే గురు పౌర్ణమి రోజున గురు పూజోత్సవాలు అయితేనేమి, పెద్దవారిని గౌరవించి గురుస్థానంలో కూర్చుని పెట్టి వాళ్ళని సన్మానించే, గురువులను గౌరవించే సంప్రదాయాన్ని పాటించాం. అలాగే నవంబర్ 23వ తేదీ భగవాన్ సత్యసాయి బాబా బర్త్డేకి సంబంధించి పుష్పయాగాన్ని, ఇలాగ అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని చేసుకుంటూ, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం వీలైనంత వరకు కూడా పేదవాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళి మందులు, లేకపోతే ఆపరేషన్లు అవసరమైతే ఆపరేషన్లు మన చేతనైనంత వరకు చేయగలిగాం. ఈ సంవత్సరం మనం 11వ వార్షికోత్సవ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఆ 11వ వార్షికోత్సవం శనివారం అంటే 24/8/2024ని ఉదయం 5:15కి కాకడహారతితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. కాకడహారతి అయిన తర్వాత 6 గంటలకి స్వామివారికి పంచామృతాభిషేకాలు చేస్తాం. తదుపరి 7 గంటలకు విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయి. తదుపరి 9 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా సేవా కార్యక్రమాల్లో భాగంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని పెట్టాం. అందులో అన్ని రకాలైనటువంటి వ్యాధుల్ని చూడడం జరుగుతుంది. ప్రత్యేకించి క్యాన్సర్ టెస్టులు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈవేళ క్యాన్సర్ అనేది సడన్గా మనిషి మీద ప్రభావం చూపెడుతుంది. ముందు జాగ్రత్త చర్యగా టెస్టులు చేసుకున్నందువల్ల మనలో ఆ రకమైనటువంటి ఇబ్బంది ఏమైనా ఉంటే తెలుస్తుంది. ఆ టెస్టులు కూడా మనం ఈ క్యాంపులో పెట్టాం. అనుభవజ్ఞులు డాక్టర్లు వస్తున్నారు, అన్ని రకాలైనటువంటి వ్యాధులు చూస్తారు, ఉచితంగా మందులు ఇస్తారు. ఎవడే కాకుండా ఫాలోఅప్ ఉంటుంది. మనం తదుపరి దగ్గర దగ్గర ఆ పేషెంట్లనే ఏ రకంగా ఫాలోఅప్ చేసి వాళ్ళకి వైద్యం అందించాలి అనేటువంటి దాని మీద మనం నిర్ణయాలు తీసుకుంటాం. ఫాలోఅప్ ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12 గంటలకి హారతి ఉంటుంది. తదుపరి సాయంకాలం 6:15కి హారతి, 6:30 6:30కి సంకీర్తన, రాత్రి 8 గంటలకి మళ్ళీ హారతి ఉంటుంది. హారతి అయిన తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. కావున మీ అందరూ కూడా, భక్తులందరూ కూడా స్వామికి తాలూకు అనుగ్రహాన్ని పొంది స్వామి తాలూకా సేవలో తరిస్తారని, అలాగే ఈ వైద్య శిబిరానికి మనవంతు బాధ్యతగా పక్కనున్న వాళ్ళకి కూడా తెలియపరిచి ఆ శిబిరంకి పంపించి వాళ్ళకి అనేక రకాలైనటువంటి వ్యాధికి సంబంధించిన టెస్టులు చేయిస్తారని, మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ బాబా అనుగ్రహం మీ అందరి మీద ప్రసరించాలని, మనం ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ జై సాయిరామ్.